మేషరాశి. ఈ రాశి వారు విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా మంచి లాభాలు అందుకుంటారు. ఇతరులను ఎక్కువగా ఇబ్బంది పెట్టకపోవడం మంచిది. చేయాల్సిన పనులు సమయానికి పూర్తి చేయడం మంచిది. కొన్ని సంతోషకరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. వృషభ రాశి. ఈ రాశివారు తమ పనులను అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. సుదీర్ఘ ప్రయాణానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా లాభాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యారంగాలలో మీ వంతు సహాయం చేస్తుంటారు. ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశం ఉంది. మిథున రాశి. ఈ రాశివారు తమ దగ్గర బంధువులతో భూమికి సంబంధించిన విషయాల గురించి చర్చలు చేస్తారు. మీ మానసిక ఉద్రిక్తత స్థాయి కొంతవరకు పెరిగే అవకాశం ఉంది. శారీరక సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉద్యోగస్తులకు లాభాలున్నాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారు ఏ విషయంలోనూ ఓపికగా ఉండటం మంచిది. దూర ప్రయాణాలు చేయకపోవటం మంచిది. కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా కాస్త కుదుటపడే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు అందుతాయి. సింహరాశి. ఈ రాశి వారికి చదువులో కొంత ఆటంకం కలుగుతుంది. కొందరు అంతర్జాతీయ పర్యటనలకు వెళ్తారు. ఆరోగ్యం కొంతవరకు మెరుగుపడుతుంది. ఇంతకు ముందున్న సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. కొందరు మోసం చేసే వ్యక్తులు మీ వెంటే ఉంటారు. సమయాన్ని కాపాడుకోవాలి. కన్యరాశి. ఈ రాశి వారు తమ వ్యక్తిగత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అకస్మాత్తుగా రాజయోగం వంటి ఫలితాలు. కొన్ని ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఒక విషయంలో అదృష్టం వెంట ఉంటుంది. సొంత నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. పనిచేసే చోట జాగ్రత్తగా ఉండాలి. తులరాశి. ఈ రాశి వారు చేపట్టిన పనులు సమయానికి పూర్తి చేస్తారు. గత కొన్ని రోజుల నుండి ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్య ఈ రోజు బయటపడుతుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల భారీ నుండి తప్పించుకోవటం మంచిది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అనవసరమైన విషయాలలో దూకుడు ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారు. చేపట్టిన పనులు పూర్తి చేయడానికి అనుకూలంగా ఉంది. ఆర్థికంగా ఇతరులకు సహాయం చేసే అవకాశం ఉంది. ధనస్సు రాశి. ఈ రాశి వారు అనుకోకుండా కొన్ని విషయాలలో నిర్లక్ష్యం చేస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు పెట్టుబడి విషయంలో ఇతరుల సహాయం అందుతుంది. పై అధికారుల సలహాలతో కొన్ని పనులు పూర్తి చేయడం మంచిది. సమయాన్ని కాలక్షేపం చేస్తారు. మకర రాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. ఇతరులు మీ సొమ్మును తిరిగి ఇచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు మంచి ఫలితాలు అందుకుంటారు. కొన్ని ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. ఈరోజు సంతోషంగా ఉంటారు. కుంభరాశి. ఈ రాశి వారు తీరికలేని సమయంతో గడుపుతారు. కొత్త పనులు ప్రారంభించే వాళ్ళు తొందరపడకూడదు. దూర ప్రయాణాలు చేసే వాళ్లకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. పనిచేసే చోట ఒత్తిడి ఎక్కువగా ఉంది. మీనరాశి. ఈ రాశివారు శత్రువులను నమ్మటం వల్ల మోసపోతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. దూరపు బంధువుల నుండి శుభవార్త వింటారు. ముఖ్యమైన పనులు వాయిదా వేయకుండా జాగ్రత్తగా పూర్తి చేయాలి. వ్యాపారస్తులకు లాభాలు ఎక్కువగా ఉన్నాయి.